హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. కుక్ చేసింది ఏమీ చూపించలేదన్నమాట. అమ్మ అయితే రైస్ కడిగి పెట్టేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశారు. నా చెయ్యి కొంచెం నొప్పిగా ఉందని చెప్పేసి అమ్మ అయితే వచ్చారనమాట. ఇంకా కొన్ని కొన్ని పనులు అమ్మ చేస్తున్నారు, కొన్ని కొన్ని నేను చేస్తున్నాను. ఆవిడ మీద వదిలేస్తే బాగోదు కదా, అమ్మకు అసలు చేతులు బాగోవు. అలా అయినా సరే అమ్మ నాకు పని చేయడానికి వచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి మన బుజ్జి గార్డెన్లో మొక్కలకైతే పూలు అయితే పూసాయన్నమాట. ఇంక ఇవైతే కోస్తున్నాను నేను. అమ్మ అయితే పూజ చేసుకుంటానని చెప్పారు. ఇంకా గులాబీలు, మందారాలు, కనకాంబరాలు ఇలా ఈ టైంలో పూస్తాయేమో నాకైతే తెలియదు, కానీ ఎక్కువగానే వస్తున్నాయి. భూమిలో పెట్టిన నాటు గులాబీ రాలేదు, కానీ కుండీల్లో పెట్టినవి అయితే ఇవి నాటు గులాబీ పింక్ కలర్ ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటి వారానికి ఒకటైనా అట్లా పూస్తూ ఉన్నాయి అన్నమాట. ఇంకా గులాబీలు వచ్చేసేమో చెల్లి ఫోటోకి, నాన్న ఫోటోకి, మా మామయ్య గారి ఫోటోకి అయితే పెట్టడానికి అయితే కోసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పువ్వులు కోసుకొచ్చే లోపల అమ్మ అయితే ఇల్లు ఊడుస్తున్నారు. ఇల్లు ఊడ్చి తడిబట్ట అయితే వేస్తారనమాట. అది వేసేదైతే తడిబట్టేసేదైతే నేను వీడియో షూట్ చేయలేదు, ఇల్లు ఊడ్చేది మాత్రమే చూపిస్తున్నాను నేను. మీరు అనుకోవచ్చు మీ అమ్మగారు పని చేస్తుంటే నువ్వు వీడియోస్ తీస్తున్నావు అని. నా చేయి బాగాలేదండి, అందుకనే అమ్మ వచ్చారనమాట. ఎక్కడ పని అక్కడే ఉంది, చేసేవాళ్ళు ఎవరు లేరు. మా హస్బెండ్ కూడా అంతగా పని చేయరు, తనకి రాదనమాట. ఏదైనా చేయమంటే మా ఇంట్లో నేను చేయలేదు, నాకు అలవాటు లేదని చెప్పేసి ఏ పని చేయరు, పక్కగా తప్పుకుంటారు. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసి చెప్పాను, బాగాలేదమ్మా కొంచెం చెయ్యి బాగా నొప్పిగా ఉంది, విరిగింది, అక్కడ బోన్ దగ్గర బాగా పెయిన్ వస్తుందని చెప్తే అమ్మ అయితే వచ్చారనమాట. ఎవరికి తప్పినా మన అమ్మకి తప్పదు కదండి, ఆవిడ వచ్చి చేయాల్సింది ఏదైనా. చెల్లి ఒక వారం వచ్చి చేసి వెళ్ళారనమాట. తనకి కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చి తను ఇంటికి వెళ్ళింది, తనకి బాగాలేదు. ఇంకా అమ్మ అయితే వచ్చారు, మొత్తం వచ్చి ఇంకా డస్ట్బిన్ కవర్లోకి అయితే తీసేసేసారనమాట. అమ్మ ఉంటే ఇల్లు చాలా నీట్గా ఉంటుందండి, క్లీన్గా ఉంటుంది. ఎక్కడెక్కడ సదురుతారనమాట. టెడ్డీ బేర్స్ అవన్నీ ఊడ్చేటప్పుడు దివాన్ కాట్ మీద ఉంటే అవంతా దులిపేసి వేశారు. తర్వాత అయితే మంచిగా సర్దేశాను అనమాట. సోఫా కవర్లో వేసి దివాన్ కాట్ మీద బెడ్షీట్ అది మార్చారు అమ్మ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి బిగ్ బాస్కెట్లో కొన్ని ఐటమ్స్ అయితే వచ్చాయి దేవుడి ప్రసాదం కోసం అని చెప్పేసి. చిన్న స్టీల్ అయితే చిన్న ప్లేట్లు తీసుకున్నాం. అలాగే చిన్న గిన్నెలు ఉంటాయి కదా, కూర గిన్నెలు, కూర పెట్టుకునేవి, వాటి మీదకి మూతలు అయితే ఇవి యూజ్ అవుతాయని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా మా వారికి లంచ్ బాక్స్కి చిన్న బ్యాగ్ లాంటిది అయితే బుక్ చేశాను, తక్కువ రేటుకి వస్తుంది కదా, ఎలా ఉందని చెప్పేసి తీసుకున్నాను. పర్వాలేదు, బాగానే ఉంది అది కూడా. ఇక్కడ వచ్చేసి ప్లేట్లు 2 సెట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి, తక్కువలో వచ్చినాయని చెప్పేసి. ప్లేట్లు అయితే మందంగా చాలా బాగున్నాయి. ఇంకా చిన్న ఇట్లా బుడ్డి చెంబు లాంటిది అయితే ఒకటి తీసుకున్నాను, ఇది చాలా బాగుంది. ఇంకా అట్లాగే బీట్రూట్ జ్యూస్ ప్లాస్టిక్ వాటిలో వేయకూడదని చెప్పారు, అందుకని చెప్పేసి గ్లాస్ది వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది జ్యూస్ చేసి దాంట్లో స్టోర్ చేసుకోవచ్చని. ఇట్లా ఇదైతే బిగ్ బాస్కెట్లో తీసుకున్నానండి ఇది నేను. అంటే వేడి తగ్గదనమాట ఈ బ్యాగ్లో పెట్టుకుంటే. రైస్ వండిన బాక్సెస్ ఉంటాయి కదా, అవి పంపించేవి, అందుకని తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే ఆటలాడుతున్నారనమాట, క్రికెట్ ఆడుతున్నారు. మా మరిది గారు ఇంకా శ్రీనివాస్ గారు పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారనమాట. నేను ఇంకా పార్క్లో కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను, వీళ్ళని ఎక్కువసేపు అయితే తీయలేదండి. ఇంకా ఈ లోపు అయితే అమ్మ అయితే బట్టలు ఆరేస్తున్నారనమాట. ఇంకా పైన వచ్చిన దగ్గర నుండి ఏదో పని చేస్తూ ఉంటారు, కనీసం కూర్చొని కూడా కూర్చోలేదు. ఆ చేతులు ఆడుతూనే ఉంటాయి పడుకునేంతవరకు. ఈ అమ్మాయి అయితే ఏదో ఒక పని అసలు అలా కూర్చోరు. కొంచెం సేపు కూర్చోవచ్చు కదమ్మంటే చూసారు కదా, బెడ్షీట్లు అవన్నీ మొత్తం ఏవైతే ఉన్నాయో అన్నీ ఉతికేశారనమాట. ఇంక ఇక్కడైతే ఉతికి ఆరేశారు కదా, అవన్నీ తీసి క్లిప్పులు తీసేసి ఇంకా అమ్మ అయితే బట్టలు మడత పెడుతున్నారు. అంటే ఈ మధ్యలో భోజనం అంతా చేసాంలేండి. తర్వాత సాయంత్రం పూట పైకి వచ్చాము. ఇంకా సోఫా కార్లు ఇవన్నీ 2 సార్లుగా వేశారు, అవి తీసి మడత పెడుతుంది అనమాట అమ్మ. 2 సార్లు వీడియో అయితే తీయలేదు నేను, ఫస్ట్ మడత పెట్టినవి అయితే తీసాను. ఇట్లా ప్లాస్టిక్ టబ్ ఒకటి తీసుకుంటామండి, మళ్ళీ కిందకి తీసుకెళ్ళి పైకి పెట్టి ఇంకెందుకులేని పైనే మడత పెట్టుకొని వస్తాను. ఇంకా అమ్మనైతే ఇంటికి తీసుకెళ్తున్నాము. స్నానం అయితే చేసి వచ్చారు అమ్మ బట్టలు మడత పెట్టి వచ్చిన తర్వాత. అమ్మ కోసం అని చెప్పేసి పూజకి పువ్వులు, అక్కడ పువ్వులు దొరుకుతాయి, కాకపోతే నా దగ్గర ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అమ్మకి పువ్వులు, అల్లం వెల్లుల్లిపాయలు, ఇంకా పాల ప్యాకెట్లు, పెరుగు, ఇంకా అమ్మకి వేపర్స్ కావాలంటే అట్లాగే కరివేపాకు చెట్టు మనకు ఉంది కదా వెనకాల, దాన్ని కూడా కొంచెం కోసి పెట్టామన్నమాట కరివేపాకు. అవంతా ప్యాక్ చేసి పక్కనైతే పెట్టుకున్నారు అమ్మ. అమ్మ ఇంకైతే ఇంటికి వెళ్తున్నారు. ఇంక ఇవన్నీ ఇక్కడ బ్యాగ్ అది రెడీ చేసి చెల్లి వాళ్ళు వస్తానన్నారు తీసుకెళ్ళటానికి. చెల్లి వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నాను. ఇంకా పిల్లలకైతే బిస్కెట్స్ అవి తీసుకున్నాను. అమ్మ కోసం అయితే ఇవి తీసుకున్నాను, వేఫర్స్ అవి. అవి బాగా ఇష్టంగా తింటారు అమ్మ, ఇంకా వేరే ఏం తినరు అనమాట, అందుకని ఇవి తీసుకున్నాను ఎక్కువగా. మరి అమ్మ తినొచ్చో లేదో నాకైతే తెలియదు. ఇంకా చెల్లి అయితే వచ్చిందనమాట, వాళ్ళ చిన్న అబ్బాయితో అయితే ముద్దులాడుతుంది. మా అబ్బాయిని నాకంటే కూడా మా చెల్లి బాగా చూసుకుంటుంది. మా మరిది గారు చెల్లి పిల్లలు బాగా చూసుకుంటారు తన్ని. ఇంటికి చిన్నాడు కదా, చాలా ముద్దు చేస్తూ ఉంటారనమాట. మా మరిది గారు అయితే ఇంకా నన్ను ఏమీ అననివాడు. ఇంకా ఇక్కడైతే ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఎవరో వెళ్ళారనమాట. అది ప్రసాదం తీసుకొచ్చిస్తే ఇంకా మేమైతే మా చెల్లి అందరికీ ఇచ్చిందనమాట. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాం కదా అమ్మ స్నానానికి వెళ్ళే ముందు, ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా చెల్లి వాళ్ళైతే ఇంకా అందరికీ భోజనం అయితే వడ్డిస్తుందనమాట. అన్నపూర్ణాదేవిలాగా వచ్చినప్పుడల్లా తను వడ్డిస్తూ ఉంటుంది. నాకు చెయ్యి నొప్పి కదా అందుకని చెప్పేసి ఇంకా భోజనం చేసేసిన తర్వాత మేము ఒక ఆన్లైన్లో యూట్యూబ్లోనే చూసి అయితే కొన్ని జ్యువెలరీ అయితే తీసుకున్నాము. అవైతే చెల్లి చూపిస్తుంది అనమాట మా మరిది గారికి పెట్టుకొని, చాలా బాగున్నాయి. మీకు డీటెయిల్డ్గా ఇది వీడియో కావాలనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అవి ఏంటనేది మీకు క్లారిటీగా చూపిస్తాము. చాలా బాగున్నాయి. కాకపోతే నాకు పిచ్చి పడవన్నమాట.
అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఏవి తీసుకొని పిచ్చివి. గోల్డ్ ఉన్నవే ఏంటంటే మా అత్తగారు వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఏంటంటే మేము బ్యాంక్లో పెట్టేసాం. నాన్న 17 కాసుల వరకు పెట్టారు, ఇంకెక్కువే ఉండొచ్చు. అవి కొన్ని అవసరాల నిమిత్తం మేము కలిసి ఉన్నప్పుడు ఏంటంటే మా మామయ్య గారికి బాగోనప్పుడు కానీ వేటికైనా బ్యాంక్లో పెట్టాము. ఇంకా అవి విడిపించలేదనమాట. కొన్ని పోయినాయి, కొన్ని అట్లా ఉన్నాయి. ఇంకా నాన్నగారితో పాటు అన్నీ అలా వెళ్ళిపోయినాయి అన్నమాట. కొన్ని విడిపించుకోవాలి, ఇంకా వడ్డీలు అవి కట్టడానికే సరిపోతున్నాయి. నెలకు వచ్చేసి కొన్ని కొన్ని ఐటమ్స్కి 4,000, కొన్ని కొన్ని ఐటమ్స్కి 12,000 అట్లా వడ్డీ కడుతున్నాము. ఉన్నాయన్నీ బ్యాంక్లో పెట్టాం. ప్రస్తుతానికైతే బయట ఏమి లేవు. ఇంకా అందుకని గోల్డ్ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు రోల్ గోల్డ్ ఇట్లా పనికొస్తాయి కదా అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. జస్ట్ అలా వెళ్ళి ఇలా వచ్చేటివేనండి. ఎక్కువసేపు ఉంచుకున్నానంటే చెవులు పుచ్చిపోతాయి అన్నమాట. అట్లాగే నాకు నెక్ మొత్తం దద్దుర్లు దద్దుర్లుగా వస్తుంది, దురదలాగా వచ్చేసేసి అదో టైప్లో ఇన్ఫెక్షన్ లాగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ యూస్ చేయను నేను. మా మరిది గారు చూస్తున్నారనమాట, వదిన నువ్వు పెట్టుకో కదా ఎందుకు అన్ని కొంటావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇంక ఇక్కడైతే అమ్మని ఇంటికైతే తీసుకెళ్ళడానికి ఇంకా కొన్న ఉన్నాయి కదా సరుకులు అవన్నీ అయితే దాంట్లో పెడుతున్నాను అనమాట. పువ్వులు కానీ ఏమైనా సరుకులు అంటే ఇంక ఇంట్లో కావాల్సిన ఏం తీసుకోలేదండి. పాలు, కూరగాయలు, పెరుగు ఇంకా అవైతే తీసుకున్నాను. మా మరిది గారు అయితే కారు అటు సైడు రివర్స్ చేసుకొని వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే ఎక్కుతున్నాం. ఇక్కడ ఒకటి జరిగిందండి, అసలు అమ్మ అయితే బాగా బాధపడ్డారు. ఆల్రెడీ కుంటేళ్ళు అనమాట అమ్మవి, ఏళ్ళు కట్ అయిపోతే వాటికి ఆపరేషన్ చేశారు. మా హస్బెండ్ చూసుకోకుండా డోర్ వేసేసారనమాట. అల్లాడిపోయింది అమ్మ అయితే, అసలు ప్రాణం పోయినట్లు. ఇక్కడే అనమాట చూస్తున్నారు కదా, అసలు బాగా నొప్పితో ఇగో చూసారు కదా బాగా నొక్కుకుపోయినాయి. ఆల్రెడీ అవి ఆపరేషన్ చేసిన ఏళ్ళు అనమాట. ఆ నొప్పితోనే అమ్మ పాపం చాలాసేపు బాధపడ్డారు, చాలా బాధేసింది. ఇంకా అమ్మకి ఇంటికి వెళ్ళిన తర్వాత జెండు బామ్ రాసుకోవచ్చు అని నొప్పుల టాబ్లెట్స్ అయితే తీసుకున్నాము. హాస్పిటల్కి వెళ్దామంటే వద్దు అంత పెయిన్ ఏం లేదని అన్నారు, కానీ పెయిన్ వస్తుంది తెలుస్తుంది అమ్మ ఫేస్లో. ఆయన కావాలని ఏమీ డోర్ వేయలేదు, చూసుకోకుండా వేసినట్లున్నారు డోరు. ఇంకా అయితే మేమందరమే ఇంకా అమ్మ దగ్గరికి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. లైట్లు ఏమీ లేవు, చీకటిగా ఉంది చూసారు కదా. ఇక్కడికి వచ్చి పనిచేసే లోపల 10 రోజుల్లో చెట్లన్నీ ఎండిపోయినాయి, నీళ్ళు పోసే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా అవన్నీ చిక్కుడు చెట్లు అంతా పాపం చచ్చిపోయినాయి అనమాట. ఇంకా అమ్మ చూసుకుంటుంది నా చెట్లన్నీ చనిపోయినాయి అది ఇది అని చెప్పేసి. బాగాలేదని వచ్చాను, ఇలాంటి చెట్లను వదిలిపెట్టి రావాలంటే ప్రాణం ఒప్పట్లేదు, నీళ్ళు పోసే వాళ్ళు లేరు, చనిపోయినాయి అన్నీ అని చెప్పేసి అమ్మ చెట్లను చూసి చాలా బాధపడ్డారు. మా ఇంట్లో ఏంటంటే చెట్లు అంటే చాలా ఇష్టం అండి, పెంచుకుంటూ ఉంటాం అనమాట అట్లా. ఇంకా నా వీడియోస్ ఏంటంటే మీకు ప్రతిరోజు వస్తాయండి. ఇప్పటివరకు కొంచెం బాగాలేదని లేట్ చేశాను, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇక నుండి నేను నా వ్లాగ్స్ అనేవి కంటిన్యూషన్గా 1:30 1 గంట లోపల వస్తాయన్నమాట.
ఏ రోజు స్కిప్ చేయను. ఇంకా కొంచెం ఒంట్లో ప్రాబ్లం వల్ల, చేయి నొప్పి వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. ఎందుకంటే అందరూ ఒకలా తీసుకోరు కదండి, అమ్మతో పని చేయిస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో తిడతారేమోనని నేను అమ్మ పనిచేసే ఏమీ వీడియోస్ తీయలేదు. నేను కొన్ని కొన్ని వరకే తీశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ ఇల్లు అయితే తాళం తీసేసి ఇంట్లోకి అయితే వచ్చేసాము. మా హనీ అయితే ఫ్రిడ్జ్ తీసి ఏమున్నాయని చూసి ఇంకా పనికిరాని అన్ని కింద పెట్టేశాడు. మా పిల్లలు ఏ పనైనా చేస్తారండి ఇంట్లో, అది చేయదు ఇది చేయకూడదు అనేది ఏమి ఉండదు. మా చెల్లి నేనైతే అన్ని పనులు చేయిస్తాం. అంటే పెద్ద పెద్ద పనులు ఏం కాదు, చిన్న చిన్నవి ఫ్రిడ్జ్లో కూరగాయలు సదరటం, ఇల్లు అప్పుడప్పుడు ఊడిపించటం. నేను ఊడుస్తుంటే మా బాబు కూడా ఊడుస్తాడు, మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. చిన్నప్పటి నుండి కూడా నేనేమైనా ఇంట్లో తడి పట్టేస్తుంటే వాళ్ళు తీసుకొని చేయటం. మా కన్నా, హనీ, మహి మా ముగ్గురు కూడా పిల్లలు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారన్నమాట. ప్రతి పని హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మగపిల్లలకి ఇప్పుడున్న రోజుల్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం నేర్చుకోవాలనేది మా ఉద్దేశం అనమాట. అంతేగాని పిల్లలకి పని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళి ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు ఏమన్నా హెల్ప్ చేస్తాం, మేము వద్దని చెప్తాం మ్యాక్సిమం, కానీ వాళ్ళు చేస్తారు. ఇంక ఇక్కడైతే అమ్మని అవన్నీ సదిరేసి అమ్మతో కాసేపు కూర్చొని మాట్లాడి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. బాగా చీకటి పడిపోయింది, రోడ్డు కూడా కనిపించలేదండి, అంత మంచు వచ్చేసింది అనమాట. ఇవన్నీ చేలు కదా, కొంచెం మంచు ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. నా వీడియోస్ కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే చెల్లి వాళ్ళు మమ్మల్ని దింపేసి అయితే వెళ్తున్నారు అనమాట ఇంటికి. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. ఇంకా అప్పటికే టైం చాలా అయింది, 2:30 3 అయిందండి. అమ్మని దింపొచ్చేసరికి ఇంకా మా వారైతే స్వీట్ తింటున్నారు. మా వారు ఎప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉంటారనమాట. మా ఇంట్లో కొంచెం మేము తక్కువగా తింటాము. ఆయనకి స్వీట్స్ అన్నా స్నాక్స్ అంటే బాగా ఇష్టం అనమాట. నీచు కూరలన్నా కొంచెం తింటూ ఉంటారనమాట. మా బాబు అయితే చూస్తున్నాడు, వాడు అసలు మా బాబు అయితే స్వీట్స్ ఏమీ తినడు, తనకు అంతగా నచ్చవు. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ ఇంకా డైలీ వస్తాయన్నమాట. చూసి ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం మాట్లాడడం ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి, ఏమీ అనుకోవద్దు. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాది వ్లాగ్స్ ఛానల్ కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అనేది కొంచెం వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఎలా పనులు చేసుకుంటాను, ఎక్కడెక్కడికి వెళ్తాను అనేది. Thank you for watching. Bye bye.